వైసీపీలో అప్పుడే ఎన్నికల మీద ఆశలు పెరుగుతున్నాయట. చాలామంది నాయకులు తమ వ్యూహాలు, తమ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. కొంతమంది వారసుల రంగంలోకి దింపాలని, కొంతమంది ఈ సీట్ నాకైతే బాగుంటుంది, ఈ సీట్లో నేను పోటీ చేయాలి అని అనే కొన్ని వినతులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందుంచుతున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే 16 నెలల కూటమి పాలన చూసి వైసీపీలో చాలామంది నేతలు ఇప్పటి నుంచే రేపొద్దున్న అధికారంలోకి ఎలా రావాలి అనే దానికి సంబంధించి వ్యూహాలు రచించడంతో పాటు వాళ్ళ కోరుకునే సీట్ల మీద కర్చీఫ్లు కూడా వేసి పెట్టుకుంటున్నారట. ఇది చర్చనీయాంశం అవుతుంది. వైసీపీలో చూస్తే చాలామంది నాయకులు సగటు వయసు 6 పదులు దాటిన వాళ్ళే ఉన్నారు. దాంతో వాళ్ళు వచ్చే ఎన్నికల నాటికి వాళ్ళు తప్పుకొని వారసులను సిద్ధం చేయాలని చూస్తున్నారు. అదొక వ్యూహం. వాస్తవానికి 2024 ఎన్నికల్లో అలా చేయాలని అనుకున్నారు. కానీ ఆ ఎన్నికలు కురుక్షేత్రంగా Jagan అభివర్ణించారు కాబట్టి దాంతో సీనియర్లే పోటీ చేయాలని ఆయన గట్టిగా కోరుకున్నారు. అప్పుడు బరిలోకి చాలామంది దిగాల్సి వచ్చింది. కానీ ఈసారి వయసు పరిస్థితులు కూడా సహకరించమని చెబుతూ సీనియర్లు ఇప్పటి నుంచే వారసులను అయితే రెడీ చేస్తున్నారు. అలా ప్రముఖ నాయకుల విషయానికి వస్తే ఉత్తరాంధ్రకు చెందిన బొత్స సత్యనారాయణకి తమ కుమారుణ్ణి 2029లో ఎన్నికల్లో పోటీ దించాలని కూడా ఒక చర్చ అయితే సాగుతుంది. తమకు అనేక సార్లు గెలిపించిన చీపురుపల్లి నుంచే కుమారుడు రాజకీయ అరంగేట్రం ఉండాలని బొత్స భావిస్తున్నారట. దాంతో ఆయన ఈసారి దగ్గరుండి అన్ని చక్కబెడుతున్నారు. ఎప్పుడు పెద్దగా చీపురుపల్లి రాని బొత్స ఇప్పుడు మాత్రం వీలైనప్పుడల్లా అక్కడికి వస్తున్నారు. తన రాజకీయ మంత్రాంగాన్ని నడుపుతున్నారు. పార్టీని పటిష్టం చేస్తున్నారు. క్యాడర్కి తన కుమారుణ్ణి పరిచయం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఆయనే అభ్యర్థి అవుతారు అని కూడా చెప్పేస్తున్నారు. తన రాజకీయ అనుభవాన్ని అంతా రంగరించి మరి ఈసారి కుమారుడిని సక్సెస్ఫుల్గా చీపురుపల్లి నుంచి గెలిపించుకోవాలని చూస్తున్నారు. అంతేకాదు, ఈసారి ఉత్తరాంధ్రలో చాలా మంది వారసులను కూడా రంగంలో దింపాలని చూస్తున్నారు. ధర్మాన కృష్ణదాస్ కానీ, ఆయన ధర్మాన ప్రసాదరావు గారు కానీ శ్రీకాకుళం నుంచి, అలాగే మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం కానీ, ఇలాగ తమ కుమారుల్ని రంగంలో దింపాలని, అలాగే విజయనగరం కానీ తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఎక్కువ వారసుల్ని ఎంట్రీ కోరుకుంటున్నారట. అలాగే మాజీ ఉపసభాపతి కోలగట్ల వీరభద్రస్వామి కూడా ఆ జాబితాలో ఉన్నారు. తమ కుమార్తెను ఆయన ఎమ్మెల్యేగా విజయనగరం నుంచి పోటీ చేయించాలని చూస్తున్నారట. విజయనగరం జిల్లాలో మాజీ ఎమ్మెల్యే కన్నబాబురాజు, అలాగే రాజ్యసభ సభ్యుడు గొల్లబాబురావు, బూడి ముత్యాల నాయుడు ఇలాంటి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి Jagan వీళ్ళందరికీ ఓకే చెప్తారా లేదా అనేది చర్చ. బొత్స అయితే అప్పుడే రంగంలో దిగిపోయి తన కుమారుడి కోసం రెడ్ కార్పెట్ పరుస్తున్నారు. మరి ఆయనకి Jagan ఓకే చెప్పేశారా, గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా? ఓకే, ఆయన నమ్మకం అయింది కాబట్టి ఈ చర్చ అయితే నడుస్తుంది. అప్పుడే ఈయనే అభ్యర్థి, తన కుమారుణ్ణి అభ్యర్థి అని ఎలా ప్రకటిస్తున్నారు, ఎలా పరిచయం చేస్తున్నారని. ఏది ఏమైనా ఎక్కడికక్కడ తమ కుమారుల కోసం అప్పుడే వైసీపీలో కొంతమంది నాయకులు సీట్లపై కర్చీఫ్లు వేసుకుంటున్నారు, రెడీ అవుతున్నారు. మరి Jagan ఓకే చెప్తారా లేదా అనేది వెయిటింగ్.